Hi hello welcome back to our channel. Arunachalam ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు అరుణాచలంలో ఎక్కడ స్టే చేయాలి అని చెప్పేసి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను వెళ్ళాను, నేనైతే స్టే చేసిన రూమ్ అయితే చాలా బాగుంది. అందరూ అలా రూమ్ ప్రశాంతంగా ఉంటే ఫస్ట్ అయితే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనకు దర్శనం కూడా హ్యాపీగా అయితే జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ రూమ్ అయితే మనం ప్రయారిటీ ఇస్తాం కదా. నేనైతే యాత్రి నివాస్లో అయితే స్టే చేసామండి మేము. యాత్రి నివాస్లో రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా మంచిగా ఉన్నాయి, నీట్గా అయితే ఉంది. మీకైతే రూమ్ అయితే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఇలా అయితే మీకు రూమ్ అయితే ఉందండి. ఒక టీవీ ఇచ్చారు, మనకు ఒక ర్యాక్ ఇచ్చారు క్లోత్స్ పెట్టుకోవడానికి, బెడ్ అయితే నీట్గా ఉంది. అండ్ అలాగే మనకి మిర్రర్ ఇచ్చారు. అండ్ మనకి ఇలా ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేసుకోవడానికి ఇలా టేబుల్ ఇచ్చారు. అలాగే 2 వాటర్ బాటిల్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ ఒక బ్యాగ్ ఉంది కదా, జిప్ లాక్ బ్యాగ్, దాంట్లో అయితే మనకి బ్రష్, దాని గురించి తర్వాత చెప్తాను. తర్వాత అయితే ఫస్ట్ అయితే విండో ఉంది మంచిగా మనకి వెంటిలేషన్ కోసం, అండ్ టీవీ కూడా ఉంది. వాష్రూమ్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ కదా మనకి జర్నీలో అయితే. వాష్రూమ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇలా మనకైతే షింక్ ఇచ్చారు, షింక్ ముందు మిర్రర్ కూడా ఇచ్చారు. నీట్గా ఉంది. అన్ని చోట్ల ఉంటాయి కానీ అంత నీట్గా అయితే అనిపించవు. బట్ నాకు యాత్రి నివాస్లో కొంచెం రీజనబుల్ కాస్టే ఉంది, బట్ చాలా నీట్గా అనిపించింది. అందుకోసం మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇలా బయట అయితే విండో అయితే ఇలా తీసేస్తే ఎంత మంచిగా అయితే గ్రీనరీ కూడా కనిపిస్తుంది మనకి. కింద అయితే గ్రీనరీ అయితే ఉంది, చాలా నీట్గా ఉంది. కబోర్డ్స్ కూడా స్పేసియస్గా, ఎక్కువ మంది ఎక్కువ బట్టలు ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. బట్ మనం ఇందులో అంత యూస్ చేయకపోయినా మంచిగా ఇచ్చారు కదా, కొంచెం డ్రై అవ్వడం కోసం ఇలా హ్యాంగర్స్ అలా ఇలా ఇచ్చారు. అండ్ మనకి గీజర్ కూడా ఉంది వాష్రూమ్లో అయితే. ఇలా షవర్ ఉంది, మంచిగా నీట్గా అయితే ఉందండి వాష్రూమ్ అయితే. నేను మామూలుగా మనం తీర్థయాత్రలకు కానీ టెంపుల్స్ కానీ వెళ్ళినప్పుడు రూమ్స్ అంత నీట్గా ఉండవు, వాష్రూమ్స్ అయితే అస్సలు బాగోవు కదా. బట్ ఇక్కడ వాష్రూమ్ చాలా బాగుంది. ఫస్ట్ నేనైతే వాష్రూమ్ ఇంపార్టెంట్ అనుకుంటాను. తర్వాత ఇలా షింక్ ఇచ్చారు, మంచిగా ఉంది. చెప్పా కదా ఇందాక జిప్లాక్ బ్యాగ్లో ఏమి ఇచ్చారంటే మనకి జస్ట్ ఒక 2 సోప్స్ ఇచ్చారు వాళ్ళే. అండ్ అలాగే మనకి పేస్ట్ ఇచ్చారు. అండ్ అలాగే మనకి షాంపూ కూడా ఇచ్చారండి. ఆ బాటిల్ అయితే షాంపూ ఉంది. అలాగే 2 బ్రష్లు కూడా ఇచ్చారు. మనం ఈ రూమ్ అయితే 2 మెంబర్స్ కోసం తీసుకున్నాము, అందుకోసం 2 బ్రష్లు అయితే ఇచ్చారు. అలాగే మనకి ఒక దువ్వెన కూడా ఇచ్చారండి. మనం ఒక ఇన్ కేస్ మర్చిపోయినా కానీ బ్రష్ అలాంటివి మ్యాక్సిమం ఎక్కువ మర్చిపోతాం కదా బ్రష్లు అలాంటివి, ఇక్కడైతే మంచిగా ఇవి కూడా ఇచ్చారని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. దువ్వెన కూడా ఇచ్చారు, నీట్గా అయితే ఉందండి. ఇలా అయితే ఉంది మంచిగా. 2 వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు యాత్రి నివాస్కి అయితే వెళ్ళండి. రూమ్ అయితే ఇద్దరు పర్సన్స్కి అయితే మనకి 1200 అయితే పడింది వన్ డేకి అయితే. కానీ చాలా వర్త్ అని అనిపించింది నాకు. ఈ యాత్రి నివాస్ నుంచి టెంపుల్కి కూడా మనకి ఒక 1.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది, ఎక్కువ కూడా డిస్టెన్స్ ఉండదు. బట్ ఇక్కడ అంతా బాగుంది కానండి, ఎక్కువ అరుణాచలంలో మనకి ఆటోలు ఎక్కువ ఛార్జ్ తీసుకుంటున్నారు అనిపిస్తుంది. 1 కిలోమీటర్స్ కూడా 50 రూపీస్ అలా తీసుకుంటున్నారు. 3 మెంబర్స్ అయితే 150 రూపీస్ అలా ప్రతిసారి ఆటోకి మనకి ఎక్కువ అవుతుంది అనిపించింది నాకు. అంతేగాని యాత్రి నివాస్ అయితే సూపర్ ఉందండి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం ఎర్లీగానే బుక్ చేసుకోండి. లేదంటే మీరు డైరెక్ట్గా యాత్రి నివాస్కి వెళ్ళి కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ రూమ్ బుక్ చేసుకున్నందుకు కాంప్లిమెంటరీగా అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్రీగా పెడతారండి. దాంట్లో వడ, ఇడ్లీ, అలాగే ఊతప్పం, ఉప్మా అన్నీ ఉంటాయి. బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేసుకోవాలనుకున్నా ట్రై చేయండి. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. And thank you once again.